చిన్నమస్తాదేవి భయంకరంగా ఉంటుంది. అంతేకాదు కొంచెం అశ్లీలం, అనౌచిత్యం అని కూడా చెప్పచ్చు.
కత్తితో, కుడి చేత్తో కత్తితో తన తల తానే నరుక్కోవడం, ఆ తలకాయ తీసి ఇలా చేత్తో పట్టుకోవడం, ఈ ముండాశ్రుధారల్లాగా ఈ మొండెం నుంచి స్రవించే రక్తం ఆ తలకాయ ఆపురిలో పడ్డం, ఇది భయంకరంగానే ఉంటుంది మరి.
ఇంకా నాకు ఎక్కువ వివరాలు తెలియవు, తెలిసినవి కూడా అన్నీ చెప్పకూడదు కాబట్టి.
తెలిసినవి కూడా చెప్పకూడదట. తెలిసినవి చెప్పకుండా దాపెట్టటము ఎంతో నేరం. అలాగనే ఈరోజు సభ్య సమాజంలో ఇలాంటి వ్యక్తులు అంటే గరికపాటి చెప్పిన మాట విన్నారు కదా, తెలిసినా నేను చెప్పకూడదు. ఏం చెప్పకూడదు? ఎవరి గురించి చెప్పకూడదు? ఇక్కడ స్క్రీన్పై కనపడుతున్న ఈ యొక్క దేవత ఏంటి, ఈ దేవత యొక్క వ్యక్తిత్వం అని అడిగితే ఈమె నగ్నంగా ఉంటుందట. ఈ యొక్క నగ్నంగా ఉండే ఈ దేవత ఎలా మరి ఈమె యొక్క రహస్య జీవితం ఏంటి అంటే చూడండి, ఈరోజు సభ్య సమాజంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా పోలీస్ స్టేషన్లో రకరకాలైన కేసులు, కానీ నేను మీకు ఎవిడెన్స్ ఇస్తున్నాను. ఆ స్క్రీన్పై చూడండి, చూసి మీరే నిజమేంటో తెలుసుకోవాలనే నా యొక్క ప్రయత్నం, నా ప్రయాస. బైబిల్ గ్రంథములో ఒక యుగ సంబంధమైన దేవత ఒకటి ఉంది. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఉన్నది. ఈ యుగ సంబంధమైన దేవత ఏం చేసిద్ది అంటే దాని పని ఏమిటంటే ఈ లోకములో ఉన్న మనుషులందరి యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసింది. నేను స్క్రీన్పై ఎవిడెన్స్ ఇస్తూ ఉన్నాను, మీరు చూడండి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ఇకనైనా ఆ అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో నుంచి బయటికి రావాలి. సత్యమేంటో గ్రహించాలి. నిజమైన దేవుణ్ణు నిజరక్షకుడును గుర్తెరగాలి. ఈ యొక్క మాటలు ఎవరికయ్యా అంటే ఇలాంటి ఇంకా నిజాన్ని దాచిపెడుతూ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోకుండా ఇలాంటి వయసులో పెద్దవాళ్ళు కానీ చూసారా, మరి ఇలాంటి పెద్దవాళ్ళు కూడా అబద్ధాన్ని ఎలా దాచిపెడుతున్నారు, నిజాన్ని నిర్భయంగా ఎందుకు ఒప్పుకోరు, ఎందుకు చెప్పరు మీరు అని అడిగితే ఏముంది, వీరు పొట్టకూటి కోసము తిప్పలపాటము ఎలా జరుగుతుంది అని అనిపిస్తుంది. అయితే నేను చెప్తున్న మాట ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరి కోసం వచ్చాడు, అందరి పాపములు ఆయనే భరించాడు. ఆయన నమ్మినవాడు మోక్షానికి చేరతాడు. ఆయనని నమ్మకుండా ఇంకా అజ్ఞానంలో ఉన్నవాడు పాతాళ నరకానికి ప్రవేశమవుతాడు. ఇక ఎందుకు ఆలస్యం?